బాబు, వారే వీరదుర్గం రాజావారు.
నమస్కారం సార్.
ఇప్పుడు చెప్పుకో, నీ పేరేంటి?
రామచంద్ర అండి.
ఇంటి పేరు?
ఎన్.
ఎన్ఎన్ సింగిల్ లెటర్ చెప్తే ఎలాగా? టోటల్ పేరు చెప్పు.
ఎన్ అంటే నేనే.
అంటే?
నిల్లు సార్, సున్నా. ఇల్లు ఇంటి పేరుంటే మీ దగ్గరకి ఎందుకు వస్తాను సార్? సార్ ఫ్రాంక్గా చెప్తానండి, నాకొక్క లవర్ తప్ప ఎవరూ దిక్కులేరు సార్.
ఈ దత్తత వల్ల మీరేం ఆశిస్తున్నారు?
అమ్మా అంటే చేతిలో పడేసే ముష్టే తెలుసు సార్, కానీ అమ్మ చేతి ముద్ద ఎలా ఉంటుందో తెలియదు సార్. ప్రతి ఇల్లు చల్లగా ఉండాలని కోరుకునే అలవాటు సార్, కానీ ఏ ఇంట్లోనూ నాకింత చోటిచ్చే మనిషి లేడు సార్. ఎవరి ప్రాణం మీదకి వచ్చినా నేను చచ్చైనా కాపాడాలనిపిస్తుంది సార్, కానీ నాకేదైనా జరిగితే మాత్రం అయ్యో అనడానికి అయిన వాళ్ళు కూడా లేరండి. ఇప్పుడు దేవుళ్ళ మీరు వచ్చి ఒరే నీకు అమ్మనిస్తాను, నాన్ననిస్తాను, అందమైన కుటుంబాన్ని ఇస్తాను, అందరూ చెప్పుకొని అడ్రస్ ఇస్తానంటే ఇంతకంటే ఏం కావాలి సార్?
బాబు, ఓ తల్లి కడుపు కోత చూడలేక, జనం పెట్టుకున్న నమ్మకాన్ని చంపలేక బిడ్డ పురిటిలోనే చచ్చిపోయినా ఆ బిడ్డ బతికే ఉన్నాడని నమ్మించారు మీ నాన్నగారు. ఆ బిడ్డ స్థానంలోకి నువ్వు వస్తున్నావు. మీ నాన్నగారి మాటను బతికించాలి. నువ్వు దత్తతకొచ్చావన్న నిజాన్ని ఇక్కడే చంపేయాలి. ఆ మాటకు కట్టుబడి ఉంటానని దైవసాక్షిగా ప్రమాణం చెయ్యి.
అగ్ని సాక్షిగా ఈ రోజు నుంచి నేను మీ ఇంటి బిడ్డని, ఆ ఆస్థానానికి వారసుణ్ణి. అక్కడ ఉన్న అందరూ నా వాళ్లే. మీ మాటని మీ నమ్మకాన్ని బ్రతికిస్తాను.
ఈ రోజు నుంచి నీ పేరు రాజా వాసిరెడ్డి విజయధ్వజ శ్రీసింహ.
మనవడు వచ్చేయడని చెప్పి తెగ ఫీల్ అయిపోతున్నాడు. మానవ బాంబు వస్తుందని తెలియదు. పక్కన్న వాళ్ళకి మాకే అర్థం కావట్లేదు, వాళ్ళకి ఎలా అర్థం అవుతా అని.
ఎవరికి అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, మన పని జరిగితే చాలు.
అంటే మళ్ళీ క్రెడిట్ కార్డు గీసినట్టు గీసేస్తావా?
చిన్నరాజావారు.
తాతయ్య
గారు చేర్చండి.
తాతగారు చెప్పండి.
వీరు మా వారసులు. ఈ రోజు నుంచి మా బాగోగులన్నీ వీరే చూసుకుంటారు. బిల్లు 2.5 లక్షలైంది. 50,000 టిప్పుగా జాయిన్ చేసి వారికి ఇచ్చే
మూడు
సెలవు.
రాజావారు ఎప్పుడు బిత్తర చూపులు చూడకూడదు. మీ చెయ్యి ఎప్పుడు పైనుండాలి. బిల్లు చెల్లించండి.
చెయ్యి పైన ఉండాలంట్రా. 3 లక్షలు కడిగేశారు. నీరే కత్తన్నావు, డాలన్నావు, బోషాలన్నావు, ఇక్కడ 3 లక్షలు కడిగేశారు దరిద్రుడా.
నువ్వు ఐటమ్ బాంబు అనుకుంటే ముసలోడు ఆటం బాంబులో ఉన్నాడే.
ఏడ్చా నీ బొంద. ఇప్పుడు ఏం చేస్తావో చెప్పు.
3 లక్షలు కట్టి
3 లక్షలు
అయ్యారు. పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉన్నాయి, అక్కడ నీకు ఇచ్చేస్తారు, నీ లైఫ్ సెటిల్ అయిపోద్ది.
ప్యాలెస్ అయినా కన్ఫర్మ్డా?
షూర్.
3 లక్షలు కడిగేశారు, కడ్డం గీగేశారు. ప్యాలెస్ అయినా ఉంటాయో లేదో.
చిన్నరాజావారు బండి ఆపండి. ఇదే మన సంస్థానానికి సింహద్వారం.
మరి అదెవరిది?
నాన్నగారు, ఇక మన ఆధిపత్యానికి ఎదురు లేదని గుర్తు చేయడానికే జాతర రోజు మీ ప్రతిమను ఊరూరా ఊరేగించబోతున్నాం. ఎలా ఉంది?
చప్పగా ఉంది.
ఏం తక్కువైందయ్యా?
రోషం. నా కాలి కింద వీరదుర్గం కోట ఉండాలి. నా చేతిలో వాసిరెడ్డి వాళ్ళ తల ఉండాలి. నా ప్రతిమ చూస్తే జనం పంచులు చెమ్మతో తడవాలి. మార్చో.
అయ్యా, వారసుని దించారయ్యా.
వాళ్ళింట్లో బిడ్డ అడుగు పెట్టడం, మన ఇంట్లో మంట పుట్టడం.
జాతర సమయానికి తీసుకొచ్చారన్నమాట. వీరా వీరా వీరా.
రాయ్ వీర్రాజు, చిన్నరాజా వచ్చారా?
చేయండి మావయ్య.
చెప్పేది నీకేరా చిన్నరాజా.
భూషణం గారు, ఆడుతుపాటు గుర్రాలు కూడా ఏంటండి డౌట్ గా చూస్తున్నాయి? డూప్లికేట్ అని క్యాచ్ చేసాయంటారా?
జంతువులు కదా, జ్ఞానం ఎక్కువ.
అవునవును, మీ జాతి గురించి మీకే బాగా తెలుస్తుంది, మాకెలా తెలుస్తుంది?
బాగా చెప్పావురా బావా.
బావా ఏ ఉన్నావా?
ఈడెవడు
కర్ణుణ్ణి అర్జున్ని మిక్సీలేసి గిర్రని తిప్పి బయటకు తీస్తే నువ్వు 25 ఏళ్ళ నుంచి ప్యాలెస్ పాచి పట్టిపోయింది. నువ్వు వస్తున్నావని రంగులేసి మార్చేశా. ఎలా ఉంది?
పనోడా?
గొప్పోడు అయ్యా బాబు, మీ పెద్దక్క కాబోయే మొగుడు.
ఓహో,
ఇంట్లో వాళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం రా బావా. మీ అక్కయ్యలు మధ్యలో హారతి పళ్ళం పట్టుకునుందే మీ పెద్దక్కయ్య. మా ఈడు చూడు బాగుంది కదా.
బాగుంది కానీ నువ్వు కొంచెం ముదరే.
నీకోసం వెయిట్ చేసి బాగా ముదిరిపోయాను బావా.
నేను రాకపోయి ఉంటే
చూస్తూ బతికేసేవాడిని బావా.
చిన్న.